కిసాన్ జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జై జవాన్, జై జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్,
వందే మాతరం,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వచ్చండి వచ్చండి.
భారత్ మాతా కీ.
జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు. మాతరం మాతరం మాతరం,
వందే మాతరం.
జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు.
అయితే దేశ రక్షణ కోసం సైనికులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈ కార్గిల్ యుద్ధంలో వీర మరణం పొందిన విషయం అందరికీ తెలుసు. వారందరికీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఈరోజు కార్గిల్ యుద్ధం ఆ రోజు ఉన్న ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఆయన సహాయ సహకారాలు సైనికులకి ఇవ్వటమే కాకుండా ఈ యుద్ధంలో ఘనమైన విజయాన్ని కలగడానికి ముఖ్య పాత్రధారి వాజ్పేయి గారు. ఈవేళ ఒకటి మనందరికీ తెలుసు, ఏదైతే దేశం ఒకటిగా ఉండాలి, దేశం అంతా కలిసి ఉండాలి అని అనుకునే వాజ్పేయి గారి నినాదంలో విభజన విభజన ఏర్పడటం, ఆ విభజనలో భాగంగా పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఎప్పటికప్పుడే విశ్వాంధకాండ చేయటమే కాకుండా వారు మూకలు ఏదైతే ఉన్నారో వారందరినీ కూడా సరిహద్దుల్లో వారు ఎప్పటికప్పుడే మన దేశం మీద జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విజృంభించేలా వారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దానిలో భాగంగా ఈ కార్గిల్ యుద్ధం ఈరోజు అనేక మంది సైనికులు ప్రాణాలు కోల్పోయి ఈవేళ అసురు బారిన పరిస్థితి ఐదు వందల మంది పైగా వారు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒకటే ఈవేళ నరేంద్ర మోడీ గారు కూడా తెలుసు, ఏదైతే మన భారతదేశాన్ని ఒక సైనికుల విషయంలో ఒక రక్షణ రంగంలో ఈవేళ అత్యధికమైన ఘనమైన పాత్ర పోషిస్తున్న నరేంద్ర మోడీ గారు ఈవేళ మన దేశం వంకే చూడాలంటే గజగజలాడే పరిస్థితిలో ఈవేళ ఏ పాకిస్తాన్ మూకలు కాదు కాదు అంత భారతదేశమే కాదు ప్రపంచ దేశంలోనే నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని అగ్రస్థానంలో ఉంచి ఈవేళ పాకిస్తాన్ గజగజలాడే పరిస్థితి ఈవేళ తీసుకురావటానికి ముఖ్య కారణం కూడా నరేంద్ర మోడీ గారు. ఈవేళ ఒకటే భారతదేశానికి పట్టిన పీడ వదలాలి, రాబోయే రోజుల్లో ఇలాంటి వారిని క్షమించే ప్రసక్తే లేకుండా మన సైనికులందరికీ కూడా మన భారతీయ జనతా పార్టీ మన భారతదేశం ప్రజలందరూ కూడా భారతీయులందరూ కూడా ఏదైతే ఆ రోజు కార్గిల్ యుద్ధానికి ఒక వేదికగా అందరూ కూడా ఒక తాటిగా భారతదేశాన్ని ఉన్న వే పరిస్థితి ఈవేళ భారత పౌరులందరూ కూడా సైనికులకి సంఘీభావం తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఈవేళ మన సైనికులందరికీ కూడా సన్మాన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ తరఫున ఏర్పాటు చేయటం, అలాగే ఏదైతే ఈ యుద్ధంలో వీరమరణం పొందిన జవాన్ల కోసం మేము ర్యాలీగా కాగడ ర్యాలీ కూడా ఏర్పాటు చేయటం ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా మేమంతా కలిపి ఈ కార్యక్రమాన్ని చేయటం, అలాగే సైనికులకు కూడా మేము ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.
భారత్ మాతా.